Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రెండు పథకాలకు సంబంధించి అయితే వాటిని రద్దు చేయడం జరిగింది. మరి ఆ రెండు పథకాలు ఏంటి, ఎందుకు రద్దు చేశారు, దానికి గల కారణాలు అన్ని వీడియోల ద్వారా చెప్పుకో చెప్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, చాలామంది వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు వీడియో చూసే వీడియో వల్ల మా వీడియో యూట్యూబ్లో చాలామందికి కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు డిసెంబరు ముప్పైవ తేదీన అయితే రేషన్ కార్డులు రద్దు చేయడం జరిగింది. ఇక ఏ రేషన్ కార్డులు అని అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఉన్నాయి కదా, వాటిని రద్దు చేయడం జరిగింది. అలాగే అనర్హులై ఉండి రేషన్ తీసుకుంటున్నారు రేషన్ తీసుకుంటున్న వారు, అలాగే రేషన్ కార్డు ప్రామాణికంగా పథకాలు పొందుతున్న వారు, ఇలా పథకాలు తీసుకుంటున్న వారు ఈ యొక్క రేషన్ కార్డులు అయితే రద్దు చేయడం జరిగింది. ఇక మనకు తెలంగాణ మనకు ఎవరైతే తెలంగాణలో రిటైర్డ్ ఉద్యోగులు, అలాగే రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగులు, ఎవరైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నటువంటి వారు, ఇంకా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వారు, ఇంకా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తీసివేయడం జరిగింది. ఇంకా నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉన్నవారు, ఇలాంటి వారి యొక్క రేషన్ కార్డులు అయితే రద్దు చేయడం జరిగింది. ఇక కాంగ్రెస్ తరఫున అయితే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండవది వచ్చేసి గృహలక్ష్మి పథకం. అంటే మన కేసీఆర్ గారు అప్లై చేసుకోమన్నారు కదా ఎలక్షన్ల ముందు, ఎవరైతే సొంత జాగా కలిగి ఉండి ఇల్లు, పాత ఇల్లు ఉండి కూడా జాగా ఉండి కూలగొట్టుకొని ఇల్లు కట్టుకోమని అప్లికేషన్ చేసుకోమన్నారు కదా, కట్టుకోవాల్సిన వారికి మూడు లక్షలు ఇస్తామని చెప్పారు కదా, అటువంటి వారి అందరికి కూడా ఈ గృహలక్ష్మి పథకం కింద వారు అప్లై చేసుకోవడం జరిగింది. కొంతమందికి అప్లైకి అది అర్హులని కూడా గుర్తించడం జరిగింది. అటువంటి వారి అందరికి కూడా అప్లికేషన్లు అయితే రద్దు చేయడం జరిగింది. పునాదికి లక్ష, మధ్యలో లక్ష, ఇంకా బేస్మెంట్కు లక్ష అని ఇలా చెప్పడం జరిగింది. ఆ పథకాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త రేషన్లు కార్డులు కూడా జారీ చేయడం జరుగుతుంది. అలాగే గృహలక్ష్మి పథకాన్ని తీసేసి మనకు కొత్త పథకం ద్వారా అయితే ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది.